Hi friends, welcome back to my channel All in One Ujwala. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మీరు అయితే పండుగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, మా ఇంట్లో ఎలా సెలబ్రేట్ చేసుకున్నానో చూపిస్తాను, వచ్చేసేయండి. ముందుగా అయితే మా వారు బజార్కి వెళ్ళి చిన్నారి బుజ్జిగణపతిని అయితే తీసుకొచ్చారు. తీసుకురాగానే మా వారైతే పూజ దగ్గర రెడీ చేస్తుంటే నేనైతే ప్రసాదాలు అయితే రెడీ చేశాను. అవన్నీ దేవుడి దగ్గర పెట్టేసి దీపారాధన చేసేసి దేవుడికి అయితే దండం అయితే పెట్టేసుకున్నాము. వెంటనే అయితే మా పిల్లలందరూ కలిసి మన బజార్లో చిన్న విగ్రహాన్ని అయితే పెట్టారనమాట. వాళ్ళు పెట్టిన విగ్రహానికి మనమందరం వెళ్ళకపోతే ఏం బాగుంటుంది, పిల్లలు ఏం చేసుకోలేరు కదా. మేమైతే వెళ్ళి ఇంట్లో ప్రసాదాలు అవన్నీ వండిన తర్వాత కొంచెం అయితే సాయం చేయడానికి అయితే వెళ్ళిపోయాం. వెళ్ళిన తర్వాత అయితే అయ్యగారు వచ్చేసారు. పూజకైతే అన్నీ సిద్ధం చేస్తున్నారు. మేమైతే తీసుకెళ్ళిన ఐటమ్స్ అన్నీ అయితే దేవుడి ముందు పెట్టేసాం. అయ్యగారు వచ్చి మంత్రాలు చదువుతున్నారు.
స్థిరాసనం కురు. ఈ మూడిటి మీద అక్షంతలు 5 సార్లు ఇట్లా. స్థిరో భవ, వరదో భవ, సుముఖో భవ, స్థిరాసనం కురు. ఓం శ్రీ గణానాం త్వా గణపతిగుం హవామహే, కవిం కవీనాముపమశ్రవస్తమం, జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః.
రోజు.
శ్రీ యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతే పురస్తాత్ ఆయుష్యమగ్ని ప్రతిముచ్యం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. శ్రీ మహాగణాధిపతయే నమః. యజ్ఞోపవీతం సమర్పయామి.
అయితే చక్కగా రెడీ చేసేసారు. ఆ తర్వాత అయితే మేము తెచ్చిన ప్రసాదాలన్నీ నైవేద్యం అయితే పెట్టేసిన తర్వాత వచ్చిన వాళ్ళందరికైతే ప్రసాదం అయితే పంచిపెట్టేసాము. ప్రసాదం అయితే పెట్టిన తర్వాత మేము ప్రసాదం నైవేద్యంగా తీసుకొని అందరం అయితే కొంచెంసేపు దేవుడి దగ్గర అయితే కూర్చున్నాము. పిల్లలు అయితే కొంచెంసేపు అయితే ఆడుకున్నారు. మేమేమో కూర్చొని కొంచెంసేపు దేవుడి దగ్గర అందరం కలిసి హ్యాపీగా పండుగ అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. ఇంతకీ మీరు వినాయక చవితి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకు కామెంట్ చేసి చెప్పి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా?